హాయ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పదే పది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది కొత్త వారి కోసం ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటనేది తెలుగులో కామెంట్ చేయండి. చాలా జనానికి చెప్తూ ఉన్నాను, కానీ కొంత జనం తెలుగులో కామెంట్ చేస్తున్నారు, కొంత జనం ఇంగ్లీష్లో కామెంట్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి మళ్ళీ చెప్పాల్సింది ఏంటంటే నాకు ఈ తెలుగులో కామెంట్ చేయండి. ఇంగ్లీష్లో కామెంట్ చేస్తే మళ్ళీ వేరే వాళ్ళకి వాట్సాప్ పెట్టి మళ్ళీ తెలుసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు వెంటనే కామెంట్కి రిప్లై ఇస్తే పర్లేదు, లేదంటే ఆ కామెంట్ ఏంటో అని ఒక ఫీలింగ్ అనమాట. మన వాళ్ళు కూడా అనుకుంటారు కదా, కామెంట్ పెట్టిన ఈ అక్కకి ఏంటి ఇంత అహంకారం, అసలు రిప్లై ఇవ్వదు అని. ఆ రిప్లై ఇచ్చేదానికి దానికి మీనింగ్ ఏంటో నాకు తెలిస్తేనే కదా మీకు ఇచ్చేది. అందుకు కాబట్టి దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత అన్నా తెలుగులో కామెంట్లు పెడతారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఓకేనా? ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీ పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ అయితే నేర్పిస్తా పదే పది నిమిషాల్లో. అది కూడా మెజర్మెంట్ బ్లౌజ్తోనే ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చెప్తా అనమాట. అలానే ఈరోజు వీడియో నాకైతే క్వాలిటీ అనేది బాగా ఉంది, చూసేదానికి నాకే ఇంట్రెస్ట్గా ఉంది. ఇంతకుముందు వీడియోల కన్నా ఇప్పుడు నేను తీసిన వీడియో నాకు క్వాలిటీ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మీరు కూడా ఇంట్రెస్ట్గా చూస్తారేమో అని అనుకుంటున్నా. ఇప్పటి నుంచి ఈ వీడియో అనేది ఇక్కడే తీస్తాను, ఇలానే సెట్ చేసుకొని కెమెరా అన్నది ఈడే పెట్టుకొని తీద్దాము అనుకున్నా. ఈ వీడియో క్వాలిటీ ఎలా ఉంది, మీకు చూడడానికి బాగానే ఉందా, ఇబ్బందిగా లేకుండా అనేది చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ అయితే కొలుసుకున్నా. మనకి సంక లూజ్ వచ్చేసి ఆరున్నర, హ్యాండ్స్ లూజ్ వచ్చేసి ఐదు ముక్కాలన్నమాట. ఈ ప్రకారంగా మనము ఇలా కొలుసుకోవాలన్నమాట. మనకి బ్లౌజ్ కొలుసుకున్న తర్వాత మనకి ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ టేప్తో కూడా ఇలా కొలుసుకోవచ్చు. ఈ స్కేల్ గురించి ఒక సిస్టర్ అయితే చాలా బాగా అడిగిందనమాట. అక్క మీరు సంక దగ్గర కరువు తీస్తారు చూడండి, ఆ స్కేల్ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారో ఒకసారి చెప్పండి అని. నేనైతే మీషోలో అయితే బుక్ చేసుకున్నాను సిస్టర్. మీకు కావాలనుకుంటే కామెంట్ పెట్టండి, మళ్ళీ నేను ఆ కోడ్ అయితే ఇస్తాను. ఆ వీడియో మర్చిపోయాను అనమాట. ఇప్పుడు ఈ స్కేల్తో కటింగ్ చేస్తూ మార్క్ వేస్తూ ఉంటే గుర్తుకొచ్చిందనమాట. ఈ వీడియో చూస్తే మీరు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకోసం మళ్ళీ కోడ్ అయితే ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు మనకి ఇలా సంకలో చిన్న డాట్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం సంకలో సైడ్ జాయింట్ వేసేటప్పుడు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే క్లియర్గా అయిపోయింది. ఇలా హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఇలా క్రాస్ అన్నది ఇలా రావాలన్నమాట. మధ్యలో గ్యాప్ అన్నది ఇంతగా రావాలి. ఓకేనా? చూసారు కదా. ఇప్పుడు కిందికి మనకి ఒక పావించి ఇలా మార్క్ చేసుకుందాం. ఇది బ్యాక్ పార్ట్ అనమాట, అంటే వెనక భాగం రౌండ్కి అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియదు కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నా. ఈ ఈ సిస్టర్ అయితే ఎప్పటి నుంచో లైనింగ్లు మంచిగా వేయించుకుంటుంది, కానీ కొంచెం సూట్ అయ్యేది తక్కువగానే వేయించుకుంటుంది అనమాట. అయ్యో ఉన్ని లెక్క యాదైతే ఏమి మందంగా ఉంది కదా అనుకుంటుంది అనమాట. ఇప్పుడు కూడా పింక్ కలర్ బ్లౌజ్కు ఈ లైనింగ్ అయితే వేయించుకుంది. లైనింగ్ ఏం మంచిదే ఇస్తుంది, టూ వైట్ క్లాత్లోనే ఇస్తుంది, కానీ కొంచెం మ్యాచింగ్ తక్కువ ఇస్తుంది. వాళ్ళకి నచ్చిందే మనం వేయాలి కదా. ఇప్పుడు మనకి ఇలా వెనక భాగం నెక్కు ఇలా పరుచుకొని మనకి నెక్కు పొడవు ఎంత ఉందో ఇలా చూసుకొని మార్క్ వేసుకుందాం. అలానే నెక్ బ్లౌజు హైట్ కూడా ఎంత ఉందో ఇలా చూసుకొని ఇటువైపు అటువైపు, ఇటువైపు షోల్డర్ దగ్గర ఇటువైపు షోల్డర్ దగ్గర ఓ మార్క్ వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు సంక దగ్గర ఐదు ఐదు మార్కులతో ఈజీగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చు. చూసారు కదా, ఐదే ఐదు మార్కులతో ఈజీగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చు. ఇప్పుడు సైడ్ కుట్ట సైడ్ మార్క్ అనమాట. ఇలా ఇలా మార్క్ వేసుకొని పెట్టుకున్నాం అనుకో, ఇదే మెజర్మెంట్ బ్లౌజ్తో ఒక ఐదు ఆరు బ్లౌజులు ఉన్నాయనుకోండి, ఇలా కట్ చేసుకొని మళ్ళీ ఇదే బ్లౌజ్ పరుచుకొని బ్లౌజులు ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం మార్క్ ఎక్కడికి వేసామో అక్కడికి ఈజీగా వచ్చేలాగా ఇలా స్కేల్తో అయితే మార్క్ అయితే నీట్గా వేసుకోవాలన్నమాట. హెయిర్ బ్యాండ్ వేరే సిస్టర్కి అయితే కుట్టాను కుట్టాను అలానే చేతికి వేసుకొని మర్చిపోయాను అనమాట. నేను అలానే చేతికి వేసాను. ఇప్పుడు వీడియోలో చూస్తున్నా హెయిర్ బ్యాండ్ చేతికి ఉందనేది. ఇప్పుడు నడుము లూజు చూసారు కదా, నడుము లూజు ఆరున్నర. మనకి సంక మధ్యలో డాట్ వస్తుంది కదా, దానికోసం ఒక ఇంచు ఎగస్ట్రా అనమాట. మొత్తం ఒక ఇంచు ఆరున్నర, మొత్తం ఏడున్నర ఇంచులు అనమాట నడుము లూజు. మనకి డాట్ కోసం ఎగస్ట్రా ఒక ఇంచు అయితే పెంచుకున్నాం కదా, అలానే రెండించులు ఎగస్ట్రా అంటే ఎగస్ట్రా క్లాత్ కోసం మొత్తం తొమ్మిదిన్నర ఇంచులు అనమాట నడుము లూజు ఎగస్ట్రా క్లాత్తో కూడా. ఓకేనా? ప్రస్తుతానికైతే నడుము లూజ్ వచ్చేసి ఏడున్నర, ఎగస్ట్రా రెండున్నర అయితే తీసుకున్నా, రెండించులు అయితే తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు దానికోసం ఇది అన్నట్టు మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు మనకి రౌండ్కు ఇలా మనం కింది వైపు మార్క్ అయితే వేసుకున్నాం కదా, ఇలా స్కేల్ తీసుకొని స్ట్రైట్గా ఇలా మార్క్ వేసుకోవాలి ఇలా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఇలా స్ట్రైట్గా మార్క్ వేసుకొని కొంచెం ఇలా పావించులో సగం మనకి షోల్డర్ జాయిన్ చేస్తాం చూడండి అక్కడికనమాట, పావించులో సగం. ఇప్పుడు సంక లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. చూసాం కదా, నేను సంక లూజ్ ఎంత ఉందో మళ్ళీ క్లియర్గా చూపిస్తా చూడండి. ఆరున్నర అయితే సంక లూజ్ అయితే వచ్చింది. మనకి ఆరున్నరకి సంక లూజు పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా చూసారు కదా, హ్యాండ్స్ కరువు అయితే ఆరున్నర వచ్చింది. అక్కడ ఆరున్నర ఇక్కడ ఆరున్నర వస్తే మనకి బ్లౌజ్ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మనకి మెజర్మెంట్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఫిట్టింగ్ కూడా నీట్గా వస్తుంది అనమాట. కొంచెం ఒక పావించులో కొంచెం ఇలా క్రాస్గా తీసుకుంటున్నాను అనమాట. ఇలా క్రాస్గా తీసుకున్న దాన్ని బట్టి ఏమవుతుందంటే మనకి షోల్డర్ అనేది ఎక్కడ జారకుండా ఉంటుందన్నమాట. కొంచెం ఇలా షేప్ అయితే తీసామంటే మనకి షోల్డర్ అయితే ఎక్కడా జారదు అనమాట. మీకు అర్థమైంది అనుకుంటా. చూసారు కదా, ఈ ప్రకారంగా ఇలా కట్ చేసుకోండి. ఇలా చూసారు కదా, ఇక్కడ చిన్న డాట్ కుట్టు డాట్ పెట్టుకోండి. ఎందుకంటే మనకు సైడ్ జాయింట్లు చేసేటప్పుడు మనకి ఇలా డాట్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మధ్యలో ఇలా మలుచుకొని మనకి మధ్యలో డాట్ అయితే మార్క్ వేసుకోండి. మనము ఆల్రెడీ ఒక ఇంచ్ అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాం కదా. ఇలా చూసారు కదా, నాలుగించులు పొడవు అయితే తీసుకుంటున్నా. నాలుగించులు పొడవు అంటే ఒక అర్ధ ఇంచు మనము కింద జాయిన్ చేస్తాం చూడండి, దాని వైపు అయిపోతుంది. అంటే మీకు అందాజుతో చూపిస్తున్నా ఇలా మార్క్ వేసుకోండి అని. ఇప్పుడు క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా రెండించులు నేను క్లాత్ అంతా మడుచుకున్నాను. మడుచుకొని దీని చుట్టూ ఇలా నేను ఇప్పుడు ఎలా మార్క్ వేస్తున్నానో సేమ్ అలానే వేసుకోండి. మీకు ఈజీగా మీకు అప్పుడు కొలతలు అనేది అర్థమైపోతాయి అనమాట. అంటే మనకి ముందర భాగం నెక్కు ఎలా మార్క్ వేస్తే మార్క్ ఎలా వస్తుందో సేమ్ ఇప్పుడు కూడా అలానే వస్తుంది. ఇలా ఈజీగా వస్తుంది. లేదా మీకు ఇలా నెక్కు పరుచుకున్న తర్వాత చేతితో ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే కింది వైపు మార్క్ అయితే పడిపోతుంది అనమాట. మీకు అది ఈజీగా చెప్తున్నాను, ఇది ఈజీగా చెప్తున్నాను. చూడండి, కింది వైపు మార్కు కూడా మీకు లైట్గా కనిపిస్తుంది అనుకున్నా. చూడండి, అదే మార్క్ మీద నేను ఇప్పుడు ఇలా లైన్ అయితే వేస్తున్నా. చూసారు కదా, ఇదే బ్లౌజ్కు పైపింగ్ కూడా వేసానండి. సింపుల్లో పైపింగ్ అయితే వేసాను. నెక్స్ట్ వీడియో అది కూడా అప్లోడ్ చేస్తాను రేపు కానీ మన్నాడు కానీ. పైపింగ్ కూడా చాలా ఈజీగా మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. చూడండి, కొంచెం ఎటువైపు అంటే కొంచెం ఇటువైపు అయితే మార్క్ వేసుకోవాలన్నమాట. ఫ్రంట్ ఎక్కడ ముడతలు రాకుండా ఉండాలంటే పావించులో సగం అంతా ఇలా ఇలా మార్క్ అయితే వేసుకొని ఇలా షేప్ అయితే తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి క్లాత్ అనేది ఎక్కడ ముడతలు రాదనమాట. ఓకేనా? చాలా జనానికి ఇది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈ టిప్స్ అయితే తెలియదు, అందుకే నేను తెలియజేస్తున్నాను. కొంచెం పావించులో సగం ఇలా షోల్డర్ వైపు మార్క్ అయితే వేసుకున్నామంటే మనకి ఎక్కడ క్లాత్ అనేది ముడతలు రాదు, సంకలో ఇలా గోదు వచ్చినట్లు కూడా ఉండదన్నమాట. చాలా జనం అంటూ ఉంటారు కదా, సంకలో గోదు వచ్చింది షోల్డర్ దగ్గర అని, అది రాకుండా ఉంటుందన్నమాట. మనకి ఇప్పుడు షోల్డర్ పొడవు వచ్చి మూడించులు కదా, ఇలా షోల్డర్ పొడవు వచ్చి మూడించులు, ఇటువైపు కూడా కొంచెం పావించులో సగం అంతా పైవైపు ఎక్స్ట్రా మార్క్ అయితే వేసుకున్నాం. మనం జాయింట్ చేస్తాం కదా దానికోసం అన్నట్టు. ఇప్పుడు హుక్స్ పట్టి తీసుకు హుక్స్ పట్టి కల్లా ఇలా నీట్గా పలుచుకొని మలుచుకొని ఇలా హుక్స్ పట్టి రౌండ్ ఎంత ఉందో సేమ్ అంతని తీసుకోండి. ఇప్పుడు ఇటువైపు అటువైపు షోల్డర్ కల్లా కొంచెం ఒక గీతంతా ఎక్స్ట్రా మార్క్ అయితే వేసుకున్నాం. ఎందుకంటే మనము క్లాత్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా జాయింట్ చేయలేం కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకున్నాం. ఇప్పుడు హుక్స్ పట్టి దగ్గర ఇలా పరుచుకొని నెక్కు ఫ్రంట్ నెక్కు మెజర్మెంట్ బ్లౌజ్కి ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ వేసుకోండి. ఓకేనా? ఇలా ఇలా చూసారు కదా, కొంచెం షేప్ అయితే ఇలా రావాలన్నమాట. మనకి మెజర్మెంట్ బ్లౌజు గీసిన తర్వాత ఇలా వచ్చింది కదా. కొంచెం నేను షోల్డర్ ఎక్కడ జారుకుని ఉండాలంటే ఇటువైపు, అంటే మనము ఎక్స్ట్రా క్లాత్ ఉంది చూడండి, అటువైపుకి ఇలా కొంచెం క్రాస్గా ఇలా రానివ్వాలన్నమాట. అప్పుడే మనకి షోల్డర్ అనేది ఎక్కడ జారదు. ఓకేనా? ఇప్పుడు షోల్డర్కి మధ్యలో ఇలా క్లాత్ అయితే మలిచి మధ్యలో డాట్ దగ్గర ఇలా క్లాత్ పట్టుకొని ఇలా స్ట్రైట్గా ఇలా కొలుసుకోండి. కొలుసుకున్న తర్వాత మధ్యలో డాట్ పొడవు ఎక్కడికి వస్తుందో అక్కడికి ఇలా మార్క్ వేసుకోండి. క్లాత్ అయితే ఎక్కడ లాగొద్దు, టైట్గా పట్టుకోవద్దు. మధ్య రకంగా మనం క్లాత్ ఎలా పట్టుకుంటామో అలా పట్టుకోండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కల్లా ఇలా కింది వైపుకు ఒక ఒక గీత అంతా, ఇక్కడికి ఒక గీత అంతా, అంటే షేప్ బెల్ట్ మనము షేప్ తీస్తాం చూడండి అక్కడికన్నట్టు కొంచెం చూసారు కదా. నేను రెండు గీతలు ఇటువైపు అటువైపు అయితే ఎక్స్ట్రా గీసుకున్నా. ఇప్పుడు సైడ్ కుట్లు కల్లా మనకి సంక నుంచి క్రాస్ బెల్ట్ దగ్గరికి ఎక్కడ జాయిన్ చేస్తాం అక్కడికి ఇలా మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి సైడ్ కుట్టు అయితే ఇక్కడికి మార్క్ అయితే పడింది, నేను చూపిస్తున్నాను. అక్కడికైతే ఇలా మార్క్ అయితే వేసుకుంటున్నా. మధ్యలో కుట్ మధ్యలో మార్క్ అయితే ఉంచండి, ఆ మార్క్ సైడ్ జాయింట్లు టైట్ కుట్లు అనమాట. ఓకేనా? ఇప్పుడు రెండున్నర ఇంచుకు ఇలా మార్క్ చేసుకోండి. ఇలా రెండున్నర ఇంచుకు మార్క్ చేసుకొని ఇప్పుడు రెండు పావుకి ఇలా మార్క్ చేసుకోండి. ఇది చిన్న సైజు బ్లౌజే, నడుం లూజు ఇరవై ఎనిమిది అనమాట. అంటే అంత పెద్ద సైజు కాదు, అంత చిన్న సైజు కాదు. ఓకేనా? ఫ్రంట్ మనకి చెస్టు బట్టి మార్క్ కొలతలు అయితే వేసుకోవాలన్నమాట. ఇది మధ్యరగ మధ్యతరగతి సారీ ఇది అంత పెద్ద సైజు కాదు, ఇంత చిన్న సైజు కాదు కాబట్టి మెజర్మెంట్ బ్లౌజును బట్టి మార్క్ అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా? దీని హైట్ కూడా అంతే, రెండు పావు అయితే పెట్టాను. వెడల్పు రెండు పావు, పొడవు రెండు పావు. ఈమెకి ఎప్పటి నుంచో నేను ఇలానే పెడతాను, పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి నాకు ఇదే మెజర్మెంట్ బాగా తెలుసు అనమాట ఈమె కొలతలు. ఇప్పుడు మధ్యలో రెండించులు గ్యాప్ అయితే ఖచ్చితంగా రావాలి అండి. మనకు మనం చుట్టూ డాట్లు వేసుకున్న తర్వాత మధ్యలో రెండించులు రెండించులు కానీ రెండు పావించులు కానీ, అంటే చిన్న సైజు బ్లౌజ్ వారికి, పెద్ద సైజు బ్లౌజ్ వారికి అయితే రెండున్నర నుంచి రెండు ముక్కాల వరకు మధ్యలో గ్యాప్ వస్తే మనకి చెస్ట్ దగ్గర ఎక్కడ పట్టేసినట్లు ఉండదన్నమాట, నీట్గా బాగా ఉంటుంది. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. మీకు చూడండి మళ్ళీ నేను కొలిసి చూపిస్తాను ఖచ్చితంగా వచ్చిందా లేదా గ్యాప్ అనేది. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇలా మనం మార్క్ ఎలా వేసుకున్నామో అలా ఈజీగా కట్ చేసుకోండి. ఓకే, పైపింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి, నేను అనుకున్న దానికన్నా నీట్గా వచ్చింది. అది కూడా అప్లోడ్ చేస్తా తొందరలోనే. ఇప్పుడు మనం ఇక్కడ డాట్లు పెట్టుకున్న కల్లా మార్క్ వేసుకున్న కల్లా చిన్న చిన్న డాట్లు పెట్టుకోండి. ఓకేనా?
ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మనకి ఫ్రంట్ బ్యాక్ ఇలా పలుచుకోండి. మీకు ఈజీగా అర్థమయ్యే పద్ధతిగానే చెప్తాను. కొంచెం చూడండి, ఫ్రంట్కు బ్యాక్కు కొంచెం గ్యాప్ అయితే వచ్చింది సంకలో, అలానే రావాలి. చూడండి కొంచెం ఇలా వచ్చింది కాబట్టి కొంచెం ఇలా కట్ చేస్తున్నాను. సంకలో అయితే మనం కట్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవచ్చు. ఓకేనా? పలుచుకున్న తర్వాత మీకు ఏమైనా కొంచెం ఎక్కువగా ఉన్నట్లుంటే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ మనకి ఎంత వచ్చిందో ఇప్పుడు చూపిస్తా. షేప్ బెల్ట్ ఇలా ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి కల్లా మూడు పావు వచ్చింది, మధ్యలో రెండున్నర, ఇటువైపు రెండు పావు. ఈ ప్రకారంగా మనకి షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్లోనే షేప్ బెల్ట్ అయితే తీసుకుందాం. ఓకేనా? ఇలా ఇప్పుడు ఇలా పలుచుకోండి, లేదా టేప్తో అయినా చూసుకోండి. లేదు మాకు టేపు కొలతలు రాదు అనుకునే వాళ్ళు ఇలా మలుచుకొని ఇలా లైనింగ్ ఇలా పలుచుకొని కింది వైపు ఇలా మార్క్ వేసుకోండి. ఇక్కడ మార్క్ వేసుకోండి. మీకు ఈజీగా అప్పుడు అర్థమైపోతుంది అనమాట. మనకి షేప్ బెల్ట్ అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా చూసారు కదా, కొంచెం ఈడ కూడా ఒక మార్కు, అంతే. షేప్ బెల్ట్ రెడీ అనమాట. చాలా ఈజీ. చూడండి, ఇది ఇలా ఇలా షేప్ అయితే తీసుకోవాలన్నమాట. అంతే, షేప్ బెల్ట్ రెడీ. మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటా. అర్థం కాకుండా అర్థం కాలేదక్క అని చెప్పండి, ఇంకా క్లియర్గా కూడా మీకు నేర్పిస్తాను. నాకు చాలా జనము కామెంట్లు చేస్తున్నారండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. అక్క మీ వీడియో నచ్చింది, మీరు ఎక్కడి నుంచి వీడియోలు చేస్తున్నారు, చాలా బాగా నచ్చాయి మీ మాట కానీ మీ వీడియోలు కానీ అంటున్నారు. అది కూడా మీరు వీడియో చేసే విధానం కూడా నచ్చింది, మీరు ఏ యాప్లో ఎడిటింగ్ చేస్తారు, తమ్మేలు ఎలా ఇస్తారు, తమ్మేలు కూడా బాగున్నాయి అక్క అంటున్నారు. నాకైతే ఆ కామెంట్లు చదువుతూ ఉంటే భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇలాంటప్పుడేనన్నీ మనం సక్సెస్ అయినామేమో అనే ఒక చిన్న హ్యాపీనెస్. నిజమా కాదా చెప్పండి. మనము వేల వేలు సంపాదించకపోయినా ఇలా చిన్న చిన్న హ్యాపీనెస్ మనకి ఎంతో బాధని సంతోషాన్ని దూరం చేసేస్తుంది అనమాట.